శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి జాతకులకు వారికి తెలియకుండానే వారి ఇంట్లోనే ఒక రహస్య శత్రువు సంచరిస్తూ ఉన్నారు. కాబట్టి అన్ని పనులు పక్కన పెట్టేసి మీ ఇంట్లో సంచరిస్తున్న ఆ రహస్య శత్రువు ఎవరు అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మేము ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలియజేస్తాం. కాబట్టి ఈ వీడియోకి ఓం నమః శివాయ కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే కనుక వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ యొక్క వృషభ రాశి జాతకులు చూసుకుంటే కనుక వీరి ఇంట్లోనే వీరికి శత్రువర్గం అనేది ఉంటుంది. ఫలితంగా వారిని గురించి సరిచేసి వీరి జీవితం జోలికి రాకుండా చేసుకుందామని అనుకున్నా కూడా ఈ వృషభ రాశి జాతకులకు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే ఈ రాశికి చెందిన వృత్తి, ఉద్యోగం, వ్యాపారస్తులకు వారు చేసేటువంటి ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేస్తూ ఉంటారు. దీని కారణంగా ఈ వృషభ రాశి వారికి వీరి ఇంట్లోని రహస్య శత్రువులు అనేవారు తయారవుతూ ఉంటారు. ఇక ఆ రహస్య శత్రువు ఎవరో తెలియక ఈ వృషభ రాశి వారు ఎంతో బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే చేసే ప్రతి పని కూడా ఎదురు తిరగడం, పనులు దొరకకపోవడం, వచ్చిన పనులు సరిగ్గా అంటే ఆ పనులు పూర్తయిన తర్వాత కూడా డబ్బులు చేతికి అందకపోవడం, ఈ విధంగా చూసుకుంటే ఇదంతా కూడా వీరి వెనకాల ఉండి ఒక రహస్య శత్రువు అనేది వీరికి వీరి పనులను పూర్తి కాకుండా ఏవో ఆటంకాలు, అడ్డంకులు క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఈ రహస్య శత్రువు ఎవరో కనిపెట్టి మీరు మీ జీవితాన్ని ముందుకు నడిపించుకోండి. ఇక ఇన్ని విధాలుగా వీరికి బాగున్నా కూడా వీరి యొక్క శత్రువర్గం అనేది ఎక్కడో ఉండదు, వీరితో పాటే ఉంటారు. అంటే వీరి యొక్క సోదర వర్గం నుంచి కానివ్వండి, లేదా సహోదర వర్గం నుంచి కానివ్వండి, అంటే వీరి యొక్క సొంత రక్తంతో ఏది ఉండదు. కానీ వీరి యొక్క పెద్దమ్మ, చిన్నమ్మ, పెదనాన్న, చిన్నాయన పిల్లలు ఇలాంటి వ్యక్తుల వల్ల వీరికి శత్రువర్గం అనేది వీరి బంధువర్గంలో చాలా ఎక్కువ ఉంటుంది. వీరు మాత్రం పైకి ఎంతో ప్రేమగా నటిస్తూ ఉంటారు. మా బంధువులే కదా అని వీరు వారితో అన్ని విషయాలు షేర్ చేస్తూ ఉంటారు. తాము చేసే ప్రతి పని కూడా వారికి చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు మాత్రం వృషభ రాశి జాతకులకు చెప్తున్నది ఏంటి అంటే కనుక, మీరు మాత్రం మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు అంటే మీ తల్లిదండ్రి, మీ భార్య, మీ పిల్లలకు తప్పితే మీ బంధువర్గంలో మీ చిన్నాన్న పిల్లలకు, పెదనాన్న పిల్లలకు, చిన్నమ్మ పెద్దమ్మ పిల్లలకు ఇలాంటి వారికి మీ యొక్క పర్సనల్ విషయాలు అసలు చెప్పకండి. ఎందుకంటే వారి నుండి మీకు శత్రువులు తయారవుతారు, వారు మీ నాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి మీరు చేసే ప్రతి పని, మీకు వచ్చే ప్రతి రూపాయి, మీరు చేయబోతున్న ప్రతి పని కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ బంధువర్గంలో ఎవరికి చెప్పకండి. ఏదైనా కూడా మీరు మీ కుటుంబ సభ్యులతో చర్చించి ఏమైనా డెసిషన్స్ తీసుకోండి. అంతేకాని మా సోదరులు, మా అక్క చెల్లెళ్ళు, మా అన్న తమ్ములు అని వారితో షేర్ చేసుకుంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకుంటారు. శత్రువర్గం ఎక్కడ ఉండదు, మీ బంధువులు ఉంటుంది. కాబట్టి వృషభ రాశి జాతకులకు ప్రస్తుతం నడుస్తున్న గోచార గ్రహస్థితుల కారణంగా మీకైతే శత్రువులు మీ బంధువులనే తయారవుతారు. కాబట్టి మీరు ఈ విషయంలో ఎంతైనా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి మీరు మాత్రం మీ శత్రువులతో చాలా దూరంగా ఉండండి, వారితో గొడవలు పెట్టుకోకండి, వారికి ఎలాంటి విషయాలు చెప్పకండి. మీ కుటుంబ సభ్యులతో చెప్పండి. మీ కుటుంబంతో ఆనందంగా సంతోషంగా ఉండి మీ పనులు మీరు పూర్తి చేసుకుంటూ ఆ శివయ్య మీద పూర్తిగా నమ్మకాన్ని పెట్టుకోండి. ఆ శివయ్యను మనసులో స్మరించుకుంటూ మీ పనులు మీరు చేసుకుంటూ ముందుకు సాగండి. ఎల్లవేళలా ఆ శివయ్య మీకు మీ వెన్నంటే ఉంటాడు. మీ పనులను సాఫీగా పూర్తి చేస్తాడు. మిమ్మల్ని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తాడు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.